Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. అనకాపల్లి పార్లమెంటు కూటమి పార్టీల ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమానికి నర్సీపట్నం నియోజకవర్గం నుండి సారథి నాయుడు ఆధ్వర్యంలో భారీగా కూటమి పార్టీల శ్రేణులు తరలి వెళ్లారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. 500 వాహనాల్లో సుమారు 4000 మంది కూటమి పార్టీల శ్రేణులు అనకాపల్లి తరలి వెళ్లారు. ఎన్నికల గంట మోగిన నాటి నుండి సీఎం రమేష్ గెలిపే ధ్యేయంగా సారథి నాయుడు నర్సీపట్నం నియోజకవర్గంలోని కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ తన వంతు ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇంటింటిని సందర్శించి నర్సీపట్నం ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుడును, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ ను గెలిపించాలని ఆయన అభ్యర్థిస్తున్నారు. ఆయనకు బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకుల పూర్తి సహకారం అందిస్తున్నారు.
వరసలేమో పెరిగిపాయ్, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ముందు ఇచ్చి ఎనక నుండి లాక్కుపోతాడు. పైన పటారం లోన లొటారం, వరసలేమో పెరిగిపాయ్, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ముందు ఇచ్చి ఎనక నుండి లాక్కుపోతాడు. పైన పటారం లోన లొటారం, వరసలేమో పెరిగిపాయ్, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ముందు ఇచ్చి ఎనక నుండి లాక్కుపోతాడు. పైన పటారం లోన లొటారం, వరసలేమో పెరిగిపాయ్, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ఉచితాలు ఇస్తానంటూ ఉచ్చులేస్తాడు, ముందు ఇచ్చి ఎనక నుండి లాక్కుపోతాడు. పైన పటారం. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత.
గ్లాసు పగిలే పోతే పదునెక్కుద్ది, గ్లాసు పగిలే పోతే పదునెక్కుద్ది. ఇదిరా నమ్మున్న మగోడు మాట. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
తీపి వార్త చెబుతా చూడు, 5 సంవత్సరాలు మనకింకా తిరుగులేదు. ఆశాయం జెండ పట్టి కదిలినాడు సీఎం రమేష్ అన్న, మన సీఎం రమేష్ అన్న. అడుగేస్తే అవ్వ అదర అదర ఓ, అదిర అదిర బండ, ఏ అదిర అదిర బండ.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి త్రిమూర్తులుగా ముందుకు వెళ్తున్నారంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఒక త్రివేణి సంగమం, వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కలిశారు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడను వదిలించేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించాలి, కోకటి వేలుతో పెకిలించాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. కాబట్టి ఈ రోజు ఈ శక్తులన్నీ కూడా కలిశాయి. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే మళ్ళీ మోడీ గారి వల్లే సాధ్యపడుతుంది. కాబట్టి మోడీ గారి ఆశీస్సులతోనే ఈ రోజు ఈ కూటమి ముందుకు వెళ్తా ఉంది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.